ఎంత బ్యూటిఫుల్ ఉందో చెక్ చేసుకోండి, ఎంత అమేజింగ్ ఉందో చెక్ చేసుకోండి. అసలు మన కస్టమర్ టేస్ట్ ప్రకారం నేను ఎప్పుడైనా క్లాత్స్ అనేది చూస్ చేస్తాను బ్రో.
పోవచ్చు.
ఎస్, ఇది ఎంబ్రాయిడరీ, ఇక డిజైన్ వచ్చేసింది బ్రో, సెల్ఫ్ డిజైనింగ్స్ వచ్చేసాయి.
వెరీ నైస్ ఉంది ఆర్టికల్ అయితే.
బ్రాండ్ చెక్ చేసుకోండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్ సాటిన్ ఫ్యాబ్రిక్. ఇది సాటిన్ ఫ్యాబ్రిక్లో ప్రింట్ వచ్చేసింది బ్రో. ఇది లాస్ట్ టైం మనం తెప్పించాము, అవుట్ ఆఫ్ స్టాక్, మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి బ్రో ఇవి. This is track suit. లోపల ఫర్ కూడా ఎంత సాఫ్ట్ ఫీల్ ఉంది బ్రో అసలు.
ఓ, ప్యాంట్ కూడా వస్తుందా?
ఎస్, ఇది వస్తుంది బ్రో, ప్యాంట్ ఇది వస్తుంది. చెక్ చేసుకోవచ్చు, ప్యాంట్ ఇలా వస్తుంది మనకి. దీని జిప్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు, చాలా టాప్ నాచ్ ఉంటుంది.
యా,
దీని ఫర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది లోపల, ఇది చెక్ చేసుకోండి.
టూ నైస్ ఇదైతే ఆర్టికల్.
ఈ బ్రాండింగ్ చెక్, స్టోర్ ఆర్టికల్స్ ఇవన్నీ.
ప్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, హై క్వాలిటీ ఉంది ప్యాచింగ్ అయితే చాలా బాగుంది.
మళ్ళీ అమ్మే ప్యారేజ్ చూపెట్టాలనిపించింది, ఎందుకంటే ఈ ఆర్టికల్ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది.
ఓహో, ఎంత సాఫ్ట్ ఉందో ఇదైతే ఆర్టికల్
ఇంకా అమీ ప్యారిస్ మన ఇక్కడ విరాట్ కోహ్లీ వేరే చేశారు, తర్వాతనే అంతా ఇంకా ఫేమస్ అయిపోయింది మన దగ్గర.
వియర్ చేశారు.
ప్రింట్ దాని డీటెయిలింగ్ చెప్పాను బ్రో, కంప్లీట్ రబ్బర్ ప్రింట్ వచ్చేసింది, చాలా హై క్వాలిటీ ప్రింట్. మన ఎంబ్రాయిడింగ్ కూడా వచ్చేసింది ఇక్కడ.
సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో ఆర్టికల్ అయితే.
లకోస్ట్.
సో మీకు అంటే యానిమీ రిలేటెడ్ కూడా వచ్చేస్తున్నాయి prints almost all type of.
yes, Only 3 డిజైన్స్లో చూపెట్టాను. చాలా అంటే చాలా వేరియస్ డిజైన్స్ వచ్చేసాయి దీంట్లో, కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
Hi all, welcome to travel and explore Telugu. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి మంచి మంచి కలెక్షన్ మన Kukatpally Hyderabad లో ఉన్న అథెంటిక్ వైబ్ స్టోర్ కి వచ్చేసింది. Almost international top 10 luxury brands లో ఏవైతే కలెక్షన్ ఉంటుందో ఎగ్జాక్ట్ అవే ఇన్ స్టోర్ కలెక్షన్, వాటికంటే బెస్ట్ క్వాలిటీలో బెటర్ క్వాలిటీలో మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఎంఆర్పిస్ తో కంపేర్ చేస్తే లగ్జరీ కలెక్షన్ ఎంఆర్పిస్ ల్యాక్స్ లో ఉంటాయి తెలిసిందే. ఆ కలెక్షన్ మన Hyderabad లో ఇప్పుడు దొరుకుతుందంటే because of authentic vibe అనే చెప్పాలి. ఎంఆర్పిస్ తో కంపేర్ చేస్తే మనకి 80% 90% డిస్కౌంట్ అవైలబుల్ ఉంటుంది. ఇదే కలెక్షన్ వేరే స్టోర్ వాళ్ళు ట్రై చేశారు చాలా మంది తెప్పిద్దామని, కానీ తెప్పించలేకపోయారు. Because ఈ కలెక్షన్ అందరికీ దొరకదు, దొరికిన ఈ క్వాలిటీ ఈ రేంజ్ లో దొరకదు. సో మనకి ఆల్మోస్ట్ చాలా మంది ఏంటంటే ఇదే కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేసి కస్టమర్స్ని అట్రాక్ట్ చేశారు. బట్ కస్టమర్స్ మళ్ళీ తిరిగి అథెంటిక్ వైబ్కే వచ్చారు. Because ఏంటంటే సేమ్ ఇదే డిజైన్ అక్కడ పెడతారు, కానీ దాని జిఎస్ఎం అనేది తక్కువ ఉంటుంది, క్వాలిటీ తగ్గిపోతుంది. ప్రైస్ చూసి వెళ్ళొద్దు, ప్రైస్ చూసి వెళ్తే మట్టుకు మోసపోతారు. ప్రైస్ కాదు మనకు కావాల్సింది, ఆ వైబ్ కావాలి, ఆ క్వాలిటీ కావాలి, ఆ కలెక్షన్ కావాలి. సో అదంతా మీరు సాటిస్ఫై అవ్వాలి అంటే అథెంటిక్ వైబ్ స్టోర్కి రావాల్సిందే. సో ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి ధమాకా సేల్, ధమాకా కలెక్షన్ అని చెప్పాలి. సో ఏమేం కలెక్షన్ వచ్చింది, ప్రైజెస్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. సో మనతో పాటు స్టోర్ తరపు నుంచి owner and founder Anudeep Rana ఉన్నారు. Hi Anudeep.
Hi Manohar bro, మంచి ఫైర్లో ఉన్నారు ఈరోజు.
<laughs> సో రాగానే అనుదీప్ దగ్గర కలెక్షన్ చూశాను మొత్తము. సో సూపర్ కలెక్షన్ చూసుకోవచ్చు. వింటర్ సీజన్ కదా, వింటర్ సీజన్ కి తగ్గట్టు మంచి మంచి zippers, hoodies, sweat shirts, jackets super. అసలు అంటే మార్కెట్ లో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మీరు ఎతకండి, ఇంపాసిబుల్ దొరకటం. ఇది అయితే ఒరిజినల్ ఆర్టికల్ అంట. ఆల్మోస్ట్ చూడండి ఎంత ప్రీమియం ఉందో. ఇది ఎంఆర్పి స్టోర్లో కొనుక్కోవాలంటే ఈజీగా 10,000 20,000 పైనే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఎంత ఎగ్జాక్ట్ ఉంటుందో కూడా నాకు తెలియదు, ఎందుకంటే నేను అంత ఎఫర్ట్ చేయలేను కాబట్టి. ఇది నేను కొనుక్కోవాలనుకుంటే అథెంటిక్ వైపుకే వస్తా కంపల్సరీ. ఆల్మోస్ట్ నేను గత మోర్ దెన్ 5 ఇయర్స్గా మోస్ట్ ట్రస్టెడ్ స్టోర్ ఏదైనా ఉంది Hyderabad లో అని ఎవరైనా అడిగితే నేను ముందు అథెంటిక్ వైబ్ అనే చెప్తాను. ఎందుకంటే నేను పర్సనల్గా ఈ స్టోర్కి ఎన్నో సంవత్సరాల నుండి కనెక్ట్ అయి ఉన్నా, ఈ కలెక్షన్ నాకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. సో అనుదీప్, సంక్రాంతి ఫెస్టివల్ కలెక్షన్ ఏమేం కలెక్షన్ వచ్చింది అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
Prices is reasonable bro. Comparing to మనం ఇచ్చే కాస్ట్ బట్టి మనం ప్రైస్ కంపేర్ చేస్తే price is very economical and very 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 reasonable. ఓకేనా? కలెక్షన్ వచ్చేసి most lovable and outstanding collection వచ్చేసింది.
Yeah
ఓకేనా? మనం ఒక వీడియో ఇంతకుముందు మణికొండలో తీసాము, blasting collection.
yeah
ఇంకా అది కాకుండా ఇంకా హట్కే కలెక్షన్ వచ్చేసింది.
okay.
అదేంటో మీకు చూపిస్తాను. అండ్ కంప్లీట్లీ ఇంపోర్టెడ్ కలెక్షనే గాయస్ ఇది. కంప్లీట్ ఇంపోర్టెడ్ కలెక్షనే ఉంటుంది మన దగ్గర. ఈ బాక్స్ ఐటమ్ షర్ట్స్ అయినా కానీ, ఈ జీన్స్ అయినా కానీ, మనకి ట్రౌజర్స్ అయినా ఇంపోర్టెడ్ కలెక్షన్ ఉంటుంది. ఓకేనా? And Manikonda KPHB 2 stores available ఉంటుంది. మీరు Instagram లో డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను అండ్ WhatsApp గ్రూప్లో కూడా చేస్తుంటాను. త్వరగా రండి, కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోకండి.
And most importantly wholesale ఇస్తున్నారు. ఇంతవరకు అంటే ఇన్ని ఇయర్స్లో హోల్సేల్ ఎప్పుడు ఇవ్వాల, ఫస్ట్ టైం ఇప్పుడు హోల్సేల్ స్టార్ట్ చేశారు. ఎవరైనా స్టోర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, లేదా ఆన్లైన్లో సేల్ చేసుకుంటాము అనుకున్నా, లేదా ఎగ్జిస్టింగ్ స్టోర్లో స్టాక్ కావాలి, మంచి స్టాక్ కావాలి, not just రెగ్యులర్గా మీకు అన్ని చోట్ల దొరుకుతుంది అబ్బా ఇప్పుడు, కానీ మీకు లగ్జరీ ప్రీమియం స్టాక్ దొరకదు, ఇక్కడ మాత్రమే అలాంటి స్టాక్ వస్తుంది. సో అనుదీప్ దగ్గర తీసుకోవాలనుకుంటే మనకి WhatsApp గ్రూప్ ఉంది కదా.
యా, WhatsApp గ్రూప్ ఉంది అండ్ మనకి కమ్యూనిటీ కూడా ఉంది. ఓకేనా గైస్? కింద మీకు wholesale number and retail number ఇస్తాను. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దానికి మీరు పింగ్ చేసుకోవచ్చు. అండ్ మీరు కొత్త ఎవరైనా స్టార్ట్అప్ చేద్దాం అనుకున్నా కానీ, మీకు ఐడియాస్ కోసం కావాలనుకున్నా కానీ, my name is Anudeep Rana. నేను authentic best store Manikonda or KPHB రెండు స్టోర్లో ఉంటాను. మీరు కాల్ చేసి నన్ను నా దగ్గర డిస్కస్ చేయవచ్చు మీరు. నేను ఇంకా మీకు ఏది ఉన్నా కానీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ కలెక్షన్ మాత్రం ఇంపోర్ట్ కలెక్షన్ ఇస్తాను, హై క్వాలిటీ కలెక్షన్ ఇస్తాను. జస్ట్ మీ స్టోర్లో పెట్టగానే అది సేల్ అయ్యేలా ఉంటుంది. ఎందుకంటే నా స్టోర్లో ఏం పెడతాను, సేమ్ టు సేమ్ కలెక్షన్ ఇస్తాను. Very very premium. Customer దాన్ని టచ్ చేసి ఫీల్ అయితే 100% ఇంప్రెస్ అవుతాడు. అలాంటి కలెక్షన్ ఇస్తాను. So guys welcome.
So అంటే బేసిక్గా ఏంటంటే అందరూ స్టోర్స్ పెట్టే ముందు డబ్బు సంపాదించాలన్న ఇదితోనే పెడతారు ఎవరైనా బిజినెస్. కానీ అనుదీప్ ఏంటంటే ఒక ఫుల్లీ ప్యాషన్తో, ఒక మామూలు ప్యాషన్ కాదు అనుదీప్ది.
Yeah.
డీజే నుండి ఇటు సైడ్ రావటం వల్ల ఫుల్ ప్యాషన్గా కస్టమర్స్ ఏది కోరుకుంటారు, మనం ఎలాంటిది వేసుకోవాలో కస్టమర్స్ కూడా అలాంటి మంచి కలెక్షన్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాడు అనుదీప్. సో సక్సెస్ఫుల్గా ఎంతోమంది మన సబ్స్క్రైబర్స్ వచ్చి పర్చేజ్ చేసుకున్నారు. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు. మీరు వేరే కంట్రీలో ఉన్న ఇప్పుడు వింటర్ కలెక్షన్ చూపిస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేస్తే డెలివరీ చేసేస్తారు. ఎటువంటి ఇష్యూస్ అయితే ఉండవు. వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. విజిట్ చేయండి. ఎంత ఎర్లీగా విజిట్ చేస్తే అంత మంచి స్టాక్ దొరుకుతుంది.
Yes.
Stock అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటుంది కాబట్టి మీరు గ్రూప్స్లో జాయిన్ అయ్యి ఉంటే Instagram పేజ్ ఫాలో అయినా మీకు అప్డేట్స్ అనేవి వస్తాయి. సో కలెక్షన్ చూడండి. సో ఆలస్యం చేయకుండా let start exploring.
Flooring.
Already friends, మనకి ఇక్కడ ముందుగా బాక్స్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు, చూసుకోవచ్చు. మల్టిపుల్ బ్రాండ్స్ నుంచి.
Box and shirts complete imported stuff మనం తీసుకొచ్చేసాం బ్రో. మీకు ఆల్రెడీ మణికొండ స్టోర్లో మన వీడియోలో చూపెట్టాను. మైండ్ బ్లోయింగ్ స్టఫ్. ఇంకా ఇప్పుడు వేరే స్టఫ్ రీస్టాక్ అయిపోయింది.
Oh, completely different from that stock కదా.
Yes.
సో అసలు
Complete poly packing ఎంత బ్యూటిఫుల్ ఉందో చెక్ చేసుకోండి. ఎంత అమేజింగ్ ఉందో చెక్ చేసుకోండి. అసలు వావ్ లుక్ ఉంది అసలు. ఇది వేస్తే మాత్రం రిచ్ లుక్ మాత్రం 100% వస్తుంది. బ్రాండ్ ఏంటో చెక్ చేసుకోండి. This is a brand and the detailing చూపెట్టండి. డెనిమ్ క్లాత్ లాగా కొంచెం సాఫ్ట్గా ఉంది బ్రో ఫీల్ అయితే.
yeah, so soft and very premium ఉంది.
ఓకేనా?
Not ultra premium అని చెప్తాడు అనేది ఎప్పుడు.
ఎస్.
సో లోపల కూడా వెరీ కంఫర్టబుల్ ఉంటుంది వేసుకుంటే మటుకు.
అండ్ ఇక్కడ మనకి బటన్స్ పైన కూడా చూడండి బ్రాండింగ్ అని వచ్చేసింది. ఇంకా డీటెయిలింగ్ కస్టమర్ చూపెట్టాలనుకున్నాను. ఒకసారి ఫ్యాబ్రిక్ పైన తీయండి బ్రో. డీటెయిలింగ్ అనేది కరెక్ట్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. Then one
and stitching కూడా ఫైన్ స్టిచ్చింగ్ ఉంది, చూసుకోవచ్చు.
yes,
ఎక్కడ కూడా స్టిచ్చింగ్ లో క్వాలిటీ ఇష్యూస్ రావటం కానీ
స్ట్రక్చర్ మాత్రం ఫైన్ స్ట్రక్చర్ ఉంటుంది. డైరెక్ట్ ఇంకా సర్ప్లస్ ఆర్టికల్స్ ఇంకా బెస్ట్ ఫిట్టింగ్.
ఫిట్టింగ్ బెస్ట్ ఫిట్టింగ్ వస్తుంది.
మీరు ఎక్కడ పర్చేస్ చేశారంటే బయట నుంచి మా వాళ్ళు పంపించారు, గిఫ్ట్ వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు.
వేరే కంట్రీస్ నుండి వచ్చినాయి.
వేరే కంట్రీస్ నుంచి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ రేంజ్లో ఉంటాయి క్లాత్స్ మన దగ్గర. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాము.
సో గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కానీ బెస్ట్ ఉంటుంది ఎవరికైనా.
ఎస్, బెస్ట్ ఉంటుంది. They will be happy. ఓకేనా?
సో దీంట్లో ఇంకో కలరా?
ఎస్, దీనిలో ఇంకో కలర్ చెక్ చేసుకోండి. This is another colour. ఈ కలర్ కూడా చూడండి ఎంత ఇది యూనిక్ ఉంది bro. Colours complete English colours ఇవి.
yeah, అండ్ ఇది పర్ఫెక్షన్ ఉంది.
ఎంత బ్యూటిఫుల్ ఉంది
ప్రింటింగ్ కూడా మామూలుగా అంత పర్ఫెక్ట్ ప్రింటింగ్ రాదు లో క్వాలిటీ స్టాక్ అయితే.
ఇప్పుడు. లో క్వాలిటీ స్టాక్లో ఎలా ఉంటుందంటే బాక్సెస్లో ఇలా చూపిస్తారు, కానీ లోపల మ్యాటర్ చేంజ్ ఉంటుంది కంప్లీట్గా.
అవును.
ఇంత డీటెయిలింగ్ చెప్పేసి ఎవరు చూపెట్టలేరు. నేను డీటెయిల్గా చూపెట్టేసి ఇవన్నీ స్టోర్ ఆర్టికల్స్, ఇవన్నీ రీసెంట్గా రిలీజ్ అయిన ఆర్టికల్స్.
యా,
ఈ బ్రాండ్ వాళ్ళు రీసెంట్గా రిలీజ్ చేసిన ఆర్టికల్స్ ఇవన్నీ.
సో ఇక్కడ చూసుకోవచ్చు, ప్రింట్ కానీ డిజైన్ కానీ టూ నైస్ ఉన్నాయి ఆర్టికల్స్.
అండ్ ఇంకా నెక్స్ట్
ఇప్పుడు దీంట్లో ఈ టూ కలర్స్ ఏనా ఇంకొన్నాయి ఈ ప్యాటర్న్ లో?
దీంట్లో ఈ ప్యాటర్న్స్లో ఓన్లీ 2 కలర్స్ వచ్చాయి. ఓకేనా?
ఓకే, ఇంకో ప్యాటర్న్ వచ్చింది.
లిమిటెడ్ బ్రో, లిమిటెడ్ వస్తుంది. Then next ఇది గుచ్చి బ్రో, ఇది గుచ్చి.
Oh my god,
ఓకేనా? ఫ్యాబ్రిక్ చెప్పండి మీరే ఎలా ఉందో అసలు.
so soft and very premium, అసలు టూ ప్రీమియం ఇదైతే.
ఇది చూడండి, very very stretchable and complete soft butter ఉంది ఫ్యాబ్రిక్, కంప్లీట్గా బటర్ ఫ్యాబ్రిక్ లా ఉంది.
యా,
అండ్ ఇక్కడ మనకి చెక్ చేసుకోండి, ట్యాక్స్ ఇలా వస్తాయి.
నైస్.
దీని మీద బార్ కోడింగ్ కూడా ఉంది. ఓకే,
సో డీటెయిలింగ్ ఈ కాలర్ దగ్గర కూడా డిజైన్ చూసుకోండి. అండ్ ఇక్కడ కఫ్స్ దగ్గర కూడా డిజైన్ వచ్చింది.
ఇలా పైపింగ్ వచ్చింది డిజైనింగ్. అండ్ ప్యాచ్ వర్క్ అనేది వచ్చేసింది మనకు అక్కడ.
ప్యాచ్ వర్క్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఇది రెగ్యులర్ నార్మల్ క్వాలిటీ లేదు, మంచి హై క్వాలిటీ ఉన్నాయి.
బ్లాక్లో చెక్ చేసుకోండి బ్రో.
సో ఇప్పుడు వావ్.
బ్లాక్ ఎలా ఉందో.
సో ఇవన్నీ పార్టీ వేర్ టైప్ కదా?
This are party wear, casual కూడా వేరే వచ్చేవి. మరీ అంత హై పార్టీ వేర్ ఇట్లా స్టడ్స్ వచ్చి డైమండ్స్ ఎక్కువ ఉండి అలా చేస్తే మనం బాగుండదు. బట్ ఇలాంటి చాలా క్లాస్గా ఉంటుంది.
సో ఎలాంటి అకేషన్ అయినా వేసుకుపోవచ్చు.
మన కస్టమర్ టేస్ట్ ప్రకారం నేను ఎప్పుడైనా క్లాత్స్ అనేది చూస్ చేస్తాను బ్రో. యా, అండ్ నెక్స్ట్ బ్రాండ్ వచ్చేసి ఇది బ్రో.
ఓ my God. So దీన్ని ఇది ఎంబ్రాయిడరీయా?
ఎస్, ఇది ఎంబ్రాయిడరీ, ఇక డిజైన్ వచ్చేసింది బ్రో. సెల్ఫ్ డిజైనింగ్స్ వచ్చేసాయి.
వెరీ నైస్ ఉంది ఆర్టికల్ అయితే. అంటే ఇప్పుడు దాకా అక్కడ మణికొండలో చూసిన స్టాక్ వేరు చూపించారు, ఇక్కడ స్టాక్ వేరు ఉంది మొత్తం కంప్లీట్లీ.
ఇది చూడండి.
వావ్, ఎంత బాగుందో చూడండి, స్టార్స్ కానీ ఇదంతా డిజైన్. సో బేసిక్ గా మామూలుగా వేరే స్టోర్స్ లో మనం ఇలాంటి స్టాక్ ఒకవేళ తీసుకోవాలన్నా కలర్ ఫేడ్ అవటము, షేడ్ అవటము, ష్రింకేజ్ అవటం ఇట్లా అవుతది. మనకి అథెంటిక్ వైబ్ లో అలాంటి స్టాక్ అసలు పెట్టనే పెట్టారు. ఆల్మోస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీరు వాష్ చేసిన తర్వాత కూడా, అంటే నేను పర్సనల్ గా నేను వాడుతున్నా కాబట్టి నాకు ఆ క్లారిటీ ఉంది.
ఎస్,
ఏ వాడకుండా నేను చెప్తే మీరు నమ్మకూడదు. బట్ నేను వాడే టీ షర్ట్స్ ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న టీ షర్ట్స్ ఇప్పటికీ నేను వియర్ చేస్తున్నా, స్టీమ్ ఇచ్చేసి ఐరన్.
మన వ్యూవర్ చెప్పండి బ్రో, మన దగ్గర మీరు ఎంత షాపింగ్ చేస్తారు ఒక్కసారి వ్యూవర్స్ చెప్పండి.
సో ఆల్మోస్ట్ మనం 2 lakhs 3 lakhs above shopping ఇక్కడ 5 ఇయర్స్ లో చేసి ఉంటాము.
ఎప్పుడైనా చేస్తారు కదా.
సో బెస్ట్ అసలు ఉంటుంది, క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ ఉండదు. నా దగ్గర ఉన్న మోర్ దెన్ 70% స్టాక్ అథెంటిక్ వైబ్దే ఉంటది.
ఎస్,
అంటే నేను స్టాక్ అంతా మెయింటైన్ చేస్తున్నా కానీ అథెంటిక్ వైబ్ కలెక్షన్ వేరే ఉంటది. అంటే ఆ ఫీల్ కానీ, మనం రెగ్యులర్ స్టాక్ వేసుకుంటే వచ్చే వైబ్ మనకి ఎట్లుంటది డిఫరెన్స్ ఉంటది, అథెంటిక్ వైబ్ వచ్చే వైబ్ డిఫరెన్స్ ఉంటుంది.
బ్రాండ్ చెక్ చేసుకోండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్ సాటిన్ ఫ్యాబ్రిక్ ఇది. సాటిన్ ఫ్యాబ్రిక్లో ప్రింట్ వచ్చేసింది బ్రో ఇది.
ఇది చూడండి, స్ట్రిచ్చింగ్ సూపర్ ఉంది. కరెక్ట్ గా పైన స్టిచ్చింగ్ ఉంటుంది. మామూలు రెగ్యులర్ ఆర్టికల్స్ వేరే స్టోర్స్ లో ఇంత పర్ఫెక్ట్ ఉండవు.
ఈ కలర్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు ఇది.
యా,
అసలు ఇది దీనిపైన స్మాల్ చిన్న బ్రాండింగ్ వచ్చేసింది బ్రో.
ప్రతి ఆర్టికల్ ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ చేశారు. డిజైన్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలి అంటే మీరు ఇన్ స్టోర్ ఆర్టికల్స్ ఎంత పర్ఫెక్ట్ ఉంటాయో అదే ఫీల్ మీకు ఉంటుంది. ఆ బాక్స్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం బాక్స్ వస్తుంది.
అండ్ ఎస్, దానిలో మళ్ళీ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వస్తుంది బ్రో.
ఓకే, Overall వీటిల్లో M to 2XL ఉంటుందా?
ఇది next colour bro. Yes, M to 2XL last bro.
ఇవి ఇంతకీ box pre size item prices ఎంత అండి ఇవి?
Box piece start from 2000 to 2500 బిట్వీన్లో ఉంటాయి బ్రో. ఓకేనా?
ఓకే.
ఇవన్నీ High quality box items. Low quality నేను తేలేను, ఉంటాయి. మీకు 1500 రేంజ్ కాదు గైస్, 1000లో కూడా ఇచ్చేస్తాను. బట్ అది మంచి ఫైన్ క్వాలిటీ అయితే కాదు. 100% ష్రింకేజ్ ఇష్యూస్ అయితే వస్తాయి. ఏబిఐఎల్లో ఉంటాయి. నేను ఇచ్చే బాక్స్ ఐటమ్ షర్ట్స్ జస్ట్ 900కే ఇస్తున్నాను, 850 900కే ఇస్తున్నాను. అక్కడ చెక్ చేసుకోవచ్చు క్వాలిటీ. మీకు బయట అది 1500 1300 సేల్ చేస్తారు, అది బాగుండదు. నేను చెప్తున్నా, ఇది top notch.
Alright friends, next మనకి ఇక్కడ స్టాక్ టీ షర్ట్స్ లో వచ్చేసింది, చూసుకోవచ్చు. టీ షర్ట్స్ లో కూడా మనకి మంచి ప్రీమియం క్వాలిటీ కాలర్ నెక్ ఉన్నాయి. సూపర్ ఉంటాయి ఆర్టికల్స్ అయితే.
ఇక టాప్ నాచ్ ఆర్టికల్స్ మళ్ళీ మన స్టోర్లో రీస్టాక్ అయిపోయాయి. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. స్టిచ్లెస్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి బ్రో, ప్రైజెస్ ఉంటాయి, దాంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టిచ్లెస్ జిఎస్ఎం హెవీగా ఉంటుంది, దాని క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంకా బయట స్టిచ్లెస్లో సేల్ చేస్తుంటారు, బట్ 900 800లో కూడా వస్తుంటాయి. కానీ ఆ ప్రైస్ తగ్గట్టే అవి ఉంటాయి. మీకు కంప్లీట్గా ఇంత జిఎస్ఎం రాదు, 2 వాషెస్లోనే అవుట్ అయిపోతాయి. Guys, hope you understand my words, ఓకేనా? ఇది చెక్ చేసుకోండి, డైమండ్ వర్క్ వచ్చేసింది. ఇది లాస్ట్ టైం మనం తెప్పించాము, అవుట్ ఆఫ్ స్టాక్, మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి బ్రో ఇవి.
నైస్.
యా,
సో అంటే అనుదీప్ చెప్పేది కరెక్ట్. ఇప్పుడు మీరు తక్కువ రేటుకి వస్తుందని స్టాక్ కొంటున్నారు వేరే స్టోర్స్ లో, అది కొన్ని రోజులకి కలర్ ఫేడ్ అవటం, షేడ్ అవటం, ష్రింకేజ్ అవటం అలా అవుతుంది. ఇక్కడ అనుదీప్ తెప్పించే కలెక్షన్ షేడ్, ష్రింకేజ్ ఇలాంటివి ఉండవు. మీరు స్టీమ్ ఐరన్ చేయించుకుని ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు ఆల్మోస్ట్. సో ఇవేంటంటే లగ్జరీ కలెక్షన్ కాబట్టి మంచి మంచి ఒకేషన్స్కి వేసుకుంటే బాగుంటుంది. లేదు రెగ్యులర్ గా వాడుతా ఉన్నా మీరు వాడుకోవచ్చు, డిపెండ్స్ అపాన్ రిక్వైర్మెంట్.
ఇవి కొన్ని నాన్ బ్రాండ్లో చూపెట్టాను, చైనా ఇంపోర్టెడ్ బ్రో. ఇవి బ్రాండ్స్, ఇవి మీ ఇష్టం గైస్, మీరు బ్రాండ్ కావాలంటే బ్రాండ్ తీసుకోవచ్చు, నాన్ బ్రాండ్ కావాలంటే మీ ఇష్టం అది, ఓకేనా?
Wow.
అండ్ దీనిలో మనకి చాలా ఉన్నాయి ఆర్టికల్స్, స్టిచ్లెస్ మనకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, ఇది చెక్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపుల్ పీసెస్ చూపిస్తున్నాను మీకు, చూడండి ఎంత సాఫ్ట్ buttery feeling ఉందో.
Wow, షర్ట్ లెక్క బటన్స్ వచ్చాయి చూడండి ఇక్కడ. కానీ ఇది T shirt.
Yes, T shirt అట్లా.
<chuckles> ఓకే.
అండ్ ఇంకా చూపిస్తాను, ఇట్లా స్టిచ్లెస్ ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ మీకు శాంపుల్ చూపిస్తున్నాను గైస్, అంతే.
సో ఇవి ఎంతకు వస్తాయండి షర్ట్, టీ షర్ట్స్?
దీనిలో నాన్ బ్రాండింగ్ వచ్చి స్టిచ్లెస్ 1500 స్టార్ట్ అవుతుంటాయి బ్రో.
1500.
1500 to 2500 బిట్వీన్లో ఉంటాయి. హాఫ్ హ్యాండ్స్లో కూడా మనకు ఫుల్ హ్యాండ్స్లో అయితే 3000 కూడా వెళ్ళిపోతాయి. డిపెండ్ ఆన్ క్వాలిటీ, క్వాలిటీ తగ్గట్టు ప్రైసింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు 1800 1500లో కూడా ఇవ్వచ్చు. ఆ 1500కి వచ్చే క్వాలిటీ మీకు అర్థమైపోతుంది.
ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం డిఫరెంట్ కలెక్షన్ చూసాము. ఇప్పుడు ఇందాక స్టార్టింగ్ లో చెప్పా కదా, వింటర్ స్పెషల్ కలెక్షన్ అయితే టూ కూడా కలెక్షన్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. మీరు వేరే కంట్రీస్ లో ఉన్న, ఇక్కడ ప్రెసెంట్ మన కంట్రీలో ఉన్నా కానీ వింటర్ సీజన్ కి బెస్ట్ మీకు లగ్జరీలో కలెక్షన్ ఇది చెప్పాలంటే.
ఇది చెక్ చేసుకోవచ్చు బ్రో. కంప్లీట్ దీనిలో మీడియం, లార్జ్, XL, XXL ఉంది. ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మన కంప్లీట్ ట్రాక్ సూట్ ఇది. Okay, this is track suit.
oh ఓ
లోపల ఫర్ కూడా ఎంత సాఫ్ట్ ఫీల్ ఉంది బ్రో అసలు.
ప్యాంట్ కూడా వస్తుందా?
ఎస్, ఇది వస్తుంది బ్రో, ప్యాంట్ ఇది వస్తుంది.
చెక్ చేసుకోవచ్చు. ప్యాంట్ ఇలా వస్తుంది మనకి.
ఎయిర్పోర్ట్ లుక్ వచ్చేస్తుంది.
యా, ఎయిర్పోర్ట్ లుక్ వచ్చేస్తుంది. కంప్లీట్ లగ్జరీ ఫీల్ బ్రో. మంచి మంచి ర్యాపర్స్, సింగర్స్ వీళ్ళందరూ వేస్తుంటారు కదా బ్రో. ఇప్పుడు ఎగ్జాంపుల్ హానీ సింగ్ బాద్షా, యా, వీళ్ళందరూ వేస్తుంటారు.
యా,
సేమ్ టు సేమ్ అలానే.
మూవీ ఇండస్ట్రీలో ఎక్కువ వేస్తారు ఇవి.
ఎస్, ఇక్కడ మనకి చూసారా, ఇక్కడ గుచ్చి వాళ్ళ స్ట్రాప్ వచ్చేస్తుంది కంప్లీట్గా.
వావ్.
దాన్ని చెక్ చేసుకున్నాను. జిప్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ రిప్స్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. You want see colours guys, welcome to Authentic Vibe. ఇంకా చెక్ చేసుకోవచ్చు. దీని డీటెయిలింగ్ కూడా చెక్ చేసుకోండి. కంప్లీట్ డీటెయిలింగ్, ఫినిషింగ్ కూడా అలా ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ ఆర్టికల్ బ్రో.
దీంట్లో కలర్స్ ఉన్నాయా?
ఇలా కలర్స్ ఉన్నాయి బ్రో.
ఎన్ని కలర్స్ ఉన్నాయి?
దీనిలో 4 కలర్స్ ఉన్నాయి బ్రో.
4 కలర్స్.
ఓకే, దీనిలో 4 కలర్స్ ఉన్నాయి. నేను సింగిల్ colour చూపిస్తాను.
ఎంతకు వస్తుంది ఈ co-ord set around?
3000 above ఉంటాయి bro.
3000 above. Okay, nice.
Yeah, cot set 3000 above ఉంటాయి.
అసలు దాన్ని కొనాలంటే మామూలు లగ్జరీలో కొనలేరు, అంత ప్రైస్ ల్యాక్స్ లో ఉంటుంది కదా.
ఎస్, అవును బ్రో.
యా, మనం బెస్ట్ ప్రైస్కి
ఎస్, ఇది చెక్ చేసుకోవచ్చు. మీరు వేర్ చేస్తారు కదా టామ్ హిల్ఫిగర్.
స్టార్టింగ్ లో వేర్ చేస్తుంది.
ఈ 100% ఒరిజినల్ ఆర్టికల్ ఇది. ఇది is also imported stuff ఇది. దీని జిప్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
యా.
చాలా టాప్ నాచ్ ఉంటుంది. దీని ఫర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది లోపల. మైనస్ డిగ్రీస్ వాళ్ళకి మాత్రం perfect bro. Mostly videos recommended for minus degree people. And ఇక్కడ నుంచి యూఎస్, ఆస్ట్రేలియా ఎవరు వెళ్ళారో గైస్, మీరు అక్కడ నుంచి వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు మీరు. మనకి ఇంటర్నేషనల్ ఫెసిలిటీ కూడా ఉంది. డిస్పాచ్ చేస్తాం ఇక్కడ నుంచి. దాన్ని చెక్ చేసుకున్న this is the black colour.
Wow.
Size వచ్చేసి medium, large, XL, double XL available ఉంది. Most amazing and outstanding stuff ఉంటుంది బ్రో.
దీంట్లో ఎన్ని
Only selective hand pick pieces ఉంటాయి మన దగ్గర.
ఫైవ్ కలర్స్ దీంట్లో?
యా, దీంట్లో ఒక 6 కలర్స్ ఉన్నాయి బ్రో.
6 కలర్స్. ఓకే.
ఇలా 6 కలర్స్ ఉన్నాయి. మన డీటెయిలింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీరు వేర్ చేసాక ఆ ఫీల్ ఎలా ఉంది అంటే అది మీరే చెప్పండి, మీరే చెప్పారు కదా
యా, అంటే మనం ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఆ ప్రీమియంనెస్, ఆ లగ్జరీ వైబ్ అయితే వచ్చేస్తుంది.
వచ్చేసి.
వేరే కంట్రీలో ఉన్నామని, ఇక్కడ ఉంటే వేరే కంట్రీలో నుండి వచ్చామన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
ఎస్,
ఫారినర్స్ కి అయితే ఇక మామూలుగా ఉండదు.
నేను శాంపుల్గా చూపిస్తున్నాను. దాని detailings and everything. This piece is ఇది చెక్ చేసుకోండి.
oh, టూ నైస్ ఇదైతే ఆర్టికల్.
ఈ బ్రాండింగ్ చెక్, స్టోర్ ఆర్టికల్స్ ఇవన్నీ.
ప్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, హై క్వాలిటీ ఉంది ప్యాచింగ్ అయితే, చాలా బాగుంది ప్యాచింగ్.
ట్యాగింగ్ చెక్ చేసుకోండి. ఇలా కంప్లీట్ బార్ కోడింగ్స్ అయినా కానీ, ఓకేనా. సేమ్ కంప్లీట్ స్టోర్ ఆర్టికల్స్ ఇవి. ఇలా ట్యాక్స్ ఇలా వస్తాయి మీకు. Then ఇక్కడ చెక్ చేసుకోండి.
చాలా బాగుంది ప్యాచింగ్, ఫుట్బాల్ ప్యాచింగ్ లెక్క ఉంది, చాలా హై క్వాలిటీ వచ్చింది.
పాకెట్స్ చెక్ చేసుకోవచ్చు. మనకి క్యాంగరూ పాకెట్స్ వచ్చేసాయి.
వావ్.
Then ఇక్కడ హెవీ స్ట్రెచబుల్ అవుతుంది.
బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది.
5 ఇయర్స్ వరకు ఏం కాదు బ్రో హుడీ.
యా, రియర్ సైడ్ కూడా ఏమైనా వస్తుందా ప్రింట్?
<laughs> అలా రెగ్యులర్గా వేసుకున్నాం ప్లేన్ ఉంటుంది, బాగుంటుంది ఇది.
ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఓకే.
ఓకే, దీనిలో medium, large, XL, double XL దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఓకే బ్రో, నిన్న సారీ మనము అమీ ప్యారిస్ అక్కడ చూపెట్టాము. అలా సింగిల్ కలర్ చూపెట్టాము అక్కడ.
యా.
మళ్ళీ అమీ ప్యారిస్ చూపెట్టాలనిపించింది, ఎందుకంటే ఆర్టికల్ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది.
ఓహో, ఎంత సాఫ్ట్ ఉందో ఇదైతే ఆర్టికల్
ఇంకా అమీ ప్యారిస్ మన ఇక్కడ విరాట్ కోహ్లీ వేరే చేశారు, తర్వాతనే అంతా ఇంకా ఫేమస్ అయిపోయింది మన దగ్గర.
వియర్ చేశారు. హుడీ ఇది చాలా బాగుంది ఇదైతే.
హుడీ దీని జిఎస్ఎం కూడా చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ప్రీమియంనెస్ చాలా హై ఉంది, మామూలుగా లేదు దీని ప్రీమియంనెస్.
ఇక్కడ డీటెయిలింగ్ కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ థ్రెడ్స్ దగ్గర యాహ్! అండ్ ఇది వన్స్ మనకు చూడగానే చూస్తేనే ఇలా అనిపిస్తుంది. వేర్ చేస్తే మాత్రం కాన్ఫిడెన్స్ లెవెల్ ఇట్లా లిఫ్ట్ అవుతుంది మనకి.
ఓకే.
Then wear చేస్తే కూడా చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది మనకి.
ఓకే.
అయ్యా! అదైతే నేను గ్యారంటీ ఇస్తాను.
ఇది ఎంత ప్రైస్కి వస్తాయి ఇప్పుడు ఈ hoodies, sweat shirts?
Bro, hoodies 2000 to 3000 బిట్వీన్లో ఉంటాయి bro.
Okay, best challenging price.
Okay.
So ఇవన్నీ Sankranti special collection. So miss చేసుకోవద్దు ఈ కలెక్షన్. వింటర్ సీజన్ వరకు ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. తర్వాత ఈ కలెక్షన్ రావచ్చు, రాకపోవచ్చు,
ఈ కలెక్షన్ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూనే ఉంటుంది.
అవుతుంది. మళ్ళీ ఎర్లీగా రండి.
Yes.
చూడండి ఎంత ఫ్రెష్ కలెక్షన్.
Yes.
మీకు తక్కువ ప్రైస్ లో కావాలి అంటే వీళ్ళదే ఏవిఎల్ అని ఇంకొకటి ఉంటుంది, AVL international అని, అథెంటిక్ వైబ్ లిమిటెడ్ అది.
Yes. Yes.
So మీ బడ్జెట్ లో కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, లగ్జరీ కావాలంటే ఇక్కడికి రండి.
ఇక్కడ రండి బ్రో.
సో రెండు పక్క పక్కనే ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మరీ దూరంగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ జస్ట్ మీకు హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి, ఇంకా తక్కువే ఉంటుంది.
Yes. Just 50 meters.
ఇంకా చాలా తక్కువ అది.
ఇది చెక్ చేసుకోవచ్చు ఇది. దీని డీటెయిలింగ్ కూడా ఇంతకుముందు చూపెట్టాను. దీనిలో కలర్స్ ఇవి.
ఓకే.
Then next మనం చెక్ చేస్తే bro, this is completely China imported. Completely fresh China imported pieces ఇవి. దీని ఫ్యాబ్రికే కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది.
యా,
చెక్ చేసుకోండి బ్రో.
వావ్, ఈ బ్యాక్ ప్రింట్ కూడా చాలా వావ్ సూపర్ ఉంది. ఇది గోకునా, గోకువా గోహా అనేది అంటారు.
ఇది ఎస్,
డ్రాగన్ బాల్ జీ ఇది.
చెక్ చేసుకోవచ్చు.
ఒకసారి ఇటు తిప్పు చెప్తా.
ఇది
డ్రాగన్ బాల్ జీది ఇది నాకు తెలిసినంత వరకు కాదా? చాలా డిఫరెంట్ ఉంది ఇది ప్రింట్. పైన గోకు, కింద మరి
ప్రింట్ దాని డీటెయిలింగ్ చెప్పండి బ్రో. కంప్లీట్ రబ్బర్ ప్రింట్ వచ్చేసింది. చాలా హై క్వాలిటీ ప్రింట్. మన ఎంబ్రాయిడింగ్ కూడా వచ్చేసింది ఇక్కడ.
వావ్. అసలు మామూలుగా లేదు ఇది ప్రింట్ కూడా చాలా హై ప్రీమియం ఉంది ఇక్కడ రబ్బర్ ప్రింట్. సో ఇది పోతుంది లేకపోతే వాష్ చేసిన తర్వాత ఇది అవుద్ది అలాంటి ఏం భయపడద్దు. ఎందుకంటే నేను ఇలాంటి ప్రింట్ చాలా తీసుకున్నా అథెంటిక్ వైబ్లో, ఇంతవరకు ప్రింట్ పోవటం అనేది లేదు. సో అంత నమ్మకంగా మీరు తీసుకోవచ్చు కలెక్షన్.
ఫ్రెండ్స్
ఫ్రంట్ సైడ్ కూడా ఇలా యా, ఇంపోర్టెడ్ ఆర్టికల్స్ ఇక్కడ ఇవి కాదు ఇవి.
డీటెయిలింగ్ చూడండి ఇది. Yes, this is important.
Nice.
Next దీనిలో కలర్ వచ్చేసి ఇది, అంటే ఇది అనదర్ కలర్ సార్.
ఓ
అండ్ మళ్ళీ డిజైన్ చేంజ్ అయిపోతాయి.
డిఫరెంట్ ఉంది.
డిజైనింగ్ చూడండి.
వావ్. సో మీకు అంటే యానిమీ రిలేటెడ్ కూడా వచ్చేస్తున్నాయి prints, almost all type of designs.
yes, మళ్ళీ Quality అంటామా ఇంకా బాంబ్ బ్రో ఇంకా. ఓకేనా? నెక్స్ట్ చెక్ చేసుకున్నా కానీ
Storm cream colours భలే ఉన్నాయిలే మట్టుకు ఇవైతే.
ఎస్, కార్గోస్ పైన చాలా బాగుంటాయి. ఇది ఈ డిజైనింగ్ చూడండి.
రిచ్ లుక్ వస్తుంది కదా ఇది వేసుకుంటే.
ఎస్, ఇలాంటి high quality stuff, premium stuff, high end stuff కావాలనుకుంటే welcome to authentic vibe guys. దీంట్లో medium, large, XL, double XL ఉన్నాయి. ఓన్లీ 3 డిజైన్స్లో చూపెట్టాను. చాలా అంటే చాలా వేరియస్ డిజైన్స్ వచ్చేసాయి దీంట్లో. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అవి చూడాలనుకుంటే అథెంటిక్ వైబ్ స్టోర్ అండి.
యా,
ఏదైనా ప్లాన్ చేసుకుని వచ్చేసేయండి గైస్.
సో అంటే Manikonda స్టోర్కి ఇక్కడికి చాలా డిఫరెంట్ స్టాక్ చూపిస్తున్నాడు అంది, కానీ బోత్ స్టాక్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి మనకి.
ఉంటాయి.
అక్కడ స్టాక్ ఇక్కడ.
ఇప్పుడు నేను మీకు అంతకుముందు మనకొండ స్టోర్లో చూపెట్టాను కదా, ఆ స్టాక్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూపెట్టిన స్టాక్ అక్కడ అవైలబుల్ ఉంటుంది.
సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో ఆర్టికల్ అయితే, సో సాఫ్ట్ ఉంది.
లకోస్ట్.
మనకి స్నాప్ బటన్స్ వచ్చినాయి, సూపర్ ఉంది ఆర్టికల్ అయితే. మెయిన్ ఫ్యాబ్రిక్, ఈ ఫ్యాబ్రిక్స్ మీకు వేరే స్టోర్స్ లో దొరకవు, ఇంపాసిబుల్. అన్ని పని హ్యాండ్ పిక్డ్ తెప్పిస్తాడు, ఒక ప్యాషన్ తో రన్ చేస్తున్నాడు స్టోర్ ని.
ఈ డీటెయిలింగ్ చూడండి బ్రో,
ఎంత బాగుందో చూడండి ఆర్టికల్, సూపర్ ఆర్టికల్, nice.
ఈ Detailings రావు బయట.
M to 2XL ఉంటాయి.
Yeah, medium, large, XL, double XL. Yeah, ఇలాంటి డైరెక్ట్ మనకు ఫార్ఫెచ్ అనే సైట్లో నుంచి మనకి రీస్టాక్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ఆర్టికల్స్ కావాలి అనుకుంటే guys, welcome to Authentic Vibe.
Already friends, next మనకి బోటమ్ సెక్షన్ కి అయితే వచ్చేసాం.
Bottom సెక్షన్లో చెక్ చేసుకోండి.
bottoms లో జీన్స్ మామూలుగా లేవు సార్.
నెక్స్ట్ జీన్స్లో వచ్చేసాము. అండ్ దీని క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. టాప్ నాచ్ క్వాలిటీలో మనకి జీన్స్ అనేది రీస్టాక్ అయిపోయి సైజ్ వచ్చేసి 30 to 38లో అవైలబుల్లో ఉంటాయి. అండ్ టాప్ నాచ్ జీన్స్ మన స్టోర్లో అవైలబుల్ ఉంది. అండ్ ఈ బ్రాండ్ కూడా చెక్ చేసుకోండి. ఈ బ్రాండ్ ఏంటో, ఈ బ్రాండ్లో అయినా అని మనకి స్టిచ్చింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్ ఫైన్ స్టిచ్చింగ్ వచ్చేసింది. మంచి టాప్ నాచ్ ఆర్టికల్. జీ స్టార్లో చాలా రేర్గా ఉంటాయి జీన్స్, మన దగ్గర రెగ్యులర్ వస్తూ ఉంటాయి. అండ్ వెరీ వెరీ స్ట్రెచబుల్ ఉంటాయి. యాంకిల్ ఫిట్లో ఉంటాయి. మనకి బాటంలో మనకి ఫుల్ లెంత్లో కూడా వచ్చేస్తుంది. దాని క్యారెట్ ఫిట్ ఉంటుంది, బూట్ కట్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఇది చెక్ చేసుకోవచ్చు. నాన్ షేడబుల్ ఆర్టికల్ నేను చెప్తూనే ఉంటాను ప్రతి వీడియోలో, ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను, చెక్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని వాష్ చేయండి, అసలు షేడింగ్ ఫేడింగ్ ప్రాబ్లమ్స్ అయితే రాదు.
యా,
ఓకేనా? 4 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాము. The trusted store room అనేది. నెక్స్ట్ చెక్ చేసుకున్నా కానీ ఈ పీస్ మనకు అక్కడ ఉంది, పక్కనే ఉంది, అక్కడ నెక్సెస్ మాల్లో సారా. అక్కడ దీని ప్రైజింగ్ హెవీ ఉంటుంది. But same to same piece మనం ఇక్కడ సేల్ చేస్తున్నాం వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్కి. Jeans start from 1500, size వచ్చేసి 30 to 38 వరకు అవైలబుల్లో ఉంటాయి. Then ఇలాంటి పీసెస్ మన దగ్గర ఉంటాయి. దాన్ని చెక్ చేసుకున్నా కానీ ట్రౌజర్ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ట్రౌజర్స్కి వచ్చేసి బ్రాండ్ చెక్ చేసుకోండి. ఇంకా ట్రౌజర్స్లో ఫార్మల్స్లో మనం చాలా అంటే చాలా మంది మన దగ్గర పర్చేజ్ చేస్తారు, ఎందుకంటే చాలా ప్రొఫెషనల్ లుక్ ఉంటుంది, మీ దగ్గర క్వాలిటీ బాగుంటుంది అని చెప్పేసి. దాన్ని సీకే చెక్ చేసుకోండి. ఇది కంప్లీట్ పీనట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. Very very stretchable
price ఎందుకు వస్తాయి ఇప్పుడు ఈ offer price?
bro. Bottom wear everything start from 1500 bro.
Anything 1500 starting నుండి.
Yeah, these are premium articles.
Okay, up to ఎంత వరకు ఉండొచ్చు?
Start
డిపెండ్స్
depends, 5000 వరకు ఉండొచ్చు.
క్వాలిటీ బట్టి, దాని డిజైన్ బట్టి.
ఇప్పుడు దీనిలో చైనా, టర్కీ ఇంపోర్టెడ్ పీసెస్ కూడా ఉంటాయి. యా బ్రో, ఇది చెక్ చేసుకోండి. ఇది కూడా same brand but fabric change, Barbie fabric and very stretchable ఉంటుంది. 2 వే లైక్రా, 4 వే లైక్రాలో వస్తూ ఉంటాయి మనకి. ఓకేనా? దాని క్వాలిటీ చెక్ చేసుకోండి. నేను ఇట్లా మీకు ఈ ఫార్మల్స్ అనేవి మీ కెమెరాలో చూస్తే అసలు అర్థం కాదు. స్టోర్కి వచ్చి విజిట్ చేసి దాన్ని ఇలా పట్టుకొని ఫీల్ అవ్వండి, ఫ్యాబ్రిక్స్ అర్థమైపోతుంది. అండ్ మీకు లెంత్ కోసం నేను చూపిస్తున్నాను, ఇలా ఉంటాయి ఇవి.
Yeah,
Okay guys, then next check చేసుకున్నా కానీ ఇది ఎప్పుడైనా కానీ మన దగ్గరికి evergreen article, China, Turkey imported articles ఇవి. ఇది చూడండి, చాలా వెయిట్ ఉంటుంది ఇది.
wow
బిగ్ బిగ్ సెలబ్రిటీస్ వేర్ చేస్తారు ఇవి.
wow,
ఇలాంటి పీసెస్ కూడా మనం సెల్ చేస్తూ ఉంటాము.
Then ఇంకా చెక్ చేసుకున్నా కానీ ఇలా వస్తూనే ఉంటాయి, బ్రాండ్స్ వస్తూనే ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో. నెక్స్ట్ కార్గోస్లోకి వెళ్తే కార్గోస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ కార్గోస్ చెక్ చేసుకున్నా కానీ మనకి టాప్ నాచ్ కార్గోస్. ఇంకా మీకు తెలిసిందే జీ స్టార్ అనేది మన దగ్గర కామన్ బ్రాండ్ అది. ఇంకా జీ స్టార్లో ఇది చెక్ చేసుకోవచ్చు. యాక్చువల్గా దీనిపైన కవర్స్ ఉంటాయి, ఫుల్ ప్యాకింగ్లో ఉన్న కవర్స్ ఉంటాయి. ఇది చెక్ చేసుకోవచ్చు, ఇలా వస్తుంది మనకి అది. Then G star ఈ జిప్ మోడల్ కంప్లీట్ చాలా ఫేమస్ ఇది. ఇంకా మన స్టోర్లో మళ్ళీ రీస్టాక్ అయిపోయి 32, 36 వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి.
ప్రైస్ ఎందుకు వస్తుంది cargos?
Cargo start from 1500 bro.
Okay.
Okay, check చేసుకోవచ్చు.
ఏదైనా మోస్ట్లీ బాటమ్స్ 1500.
1500 స్టార్ట్ అయిపోతాయి. ఓకే, దీంట్లో కలర్స్ అంటావా
ఇప్పుడు కార్గోస్లో 38 సైజ్ ఉండదా?
38 జీ స్టార్లో తక్కువ బ్రో, రేర్ బ్రో.
వేరే బ్రాండ్స్లో అయినా ఉంటాయా?
అంటే జీ స్టార్లో మళ్ళీ 1500 స్టార్ట్ అవుతుంది అన్నాను కదా, బేసిక్ ఆర్టికల్ ఉంటుంది జీ స్టార్లో. ఇది 32, 38లో ఉంటుంది. ఇది చెక్ చేసుకోండి. ఇది జీ స్టార్, ఇది 1500లో సేల్ ఇస్తాం మనం ఇది.
ఇది 1500. ఓకే.
ఇప్పుడు నేను చూపిన ఆర్టికల్స్ 2000, 2500 వరకు వెళ్తాయి. ఇంకా అలా ఉంటాయి మన దగ్గర కార్గోస్.
ఓకే.
ఇంకా కార్గోస్ చూసుకున్నా కానీ నాన్ బ్రాండెడ్లో కూడా కార్గోస్ వస్తాయి మనకి ఇలా, కానీ క్వాలిటీ మాత్రం టాప్ ఉంటాయి.
ఓకే.
యా, ఇలాంటి కార్గోస్ ఉంటాయి. ఇంకా చూడాలనుకుంటే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి గైస్. కానీ నేను నార్మల్ టైంలో ఎప్పుడైనా మీకు చూపెట్టేది ఇది. చెక్ చేసుకోవచ్చు, మంచి టాప్ క్వాలిటీ అయితే ఉంటుంది. స్టోర్కి వస్తే మాత్రం మీరు 100% సాటిస్ఫై అయిపోతారు.
ఆల్రైట్ ఫ్రెండ్స్, మనం షూ సెక్షన్కి అయితే వచ్చేసాము. షూస్లో మనకి ఫుట్వేర్లో చాలా చాలా కలెక్షన్ ఉంటుంది, చూసుకోవచ్చు. కుప్పలు కుప్పలు ఉన్నాయి ఇక్కడ స్టాక్ అయితే ఎప్పటికప్పుడు వస్తుంటాయి.
ఎస్ గైస్, చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి కంప్లీట్ క్రాక్స్ కలెక్షన్, ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయో అన్ని అవైలబుల్ ఉన్నాయి. సైజ్ వచ్చి 7, 8, 9, 10 అండ్ 11లో అవైలబుల్ ఉంది. Then ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇంకా షూస్ అయినా కానీ హ్యూజ్ కలెక్షన్ మనం సంక్రాంతి కోసం కంప్లీట్ రీస్టాక్ చేసాం గైస్. అండ్ షూస్ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఇవన్నీ స్వెట్ షర్ట్సా?
ఎస్, ఇవన్నీ sweat shirts, hoodies, zippers, pullovers and మనకి ట్రాక్ సూట్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఎంత స్టాక్ ఉందో చూడండి, ఫుల్ స్టాక్ అసలు మామూలుగా లేదు.
ఎస్, ఫుల్ స్టాక్ ఇది. ఇంకా వేర్ హౌస్ లో కూడా ఉంది స్టాక్.
కానీ ఇది చాలా ఫాస్ట్ గా అయిపోతుంది కదా.
యా, జస్ట్ ఇది కస్టమర్స్ కోసం తీసేసాము, అక్కడ కస్టమర్స్ ఉండే అందుకని ఇక్కడ వేసేసాము. అండ్ చెక్ చేసుకోవచ్చు, మనకు జోర్డన్లో కూడా కలెక్షన్స్ అన్ని మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి. చెక్ చేసుకున్నా కానీ 7, 8, 9, 10 అండ్ 11లో అవైలబుల్ ఉంది. ఇంకా మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి గైస్. ఇంకా కొత్త కొత్త ఆర్టికల్స్ అన్ని రీస్టాక్ అవుతూనే ఉన్నాయి.
అండ్ ప్రైజింగ్ ఎలా ఉంటుంది ఇవి మనకి ఫుట్వేర్?
ఈ start from 1500 bro, 1500 to 15,000 బిట్వీన్లో ఉంటాయి మొత్తము.
ఓకే.
అన్ని టాప్ నాచ్ ఆర్టికల్సే ఉంటాయి. ఓకేనా గైస్? ఇంకా గైస్ మీకు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, wholesale is available in Authentic Vibe. My name is Anudeep Rana. మీరు ఎప్పుడైనా వచ్చి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అథెంటిక్ వైబ్ మణికొండ కేపీహెచ్బీలో ఉంటాను గైస్. మీరు న్యూ స్టార్ట్అప్ చేద్దాం అనుకున్నా కానీ I will give new ideas guys. ఓకేనా? Thank you so much. Thanks for your love and support guys. Advance happy Sankranti. Love you all. Bye bye.